కుమారుడు కుమారుడే, తండ్రి తండ్రే. తండ్రి స్థానాన్ని ఎవ్వరూ భర్తీ చేయలేరు.
ఓకే.
చంద్రబాబు స్థానాన్ని లోకేష్ ఎన్ని జన్మలు ఎత్తినా భర్తీ చేయలేడు. ఆ స్థానం ఆ స్థానం, అది ఎప్పటికీ అది నిలిచిపోయే స్థానం. కుమారుని స్థానం కుమారునిదే, దాన్ని ఎవరు భర్తీ చేయలేడు.
ఓకే. ఓకే. చివరిగా సార్,
కుమారునికి అధికారం ఇచ్చేది తండ్రి మాత్రమే.
ఓకే, చివరిగా నేను ఒక విషయం అడగాలనుకుంటున్నా.
చెప్పండి.
ఇప్పుడు యేసుక్రీస్తు వారు పుట్టినవారు.
అవును.
ఓకే. తండ్రి అమరత్వం గలవాడు.
అవును.
ఓకే. ఈ అధికారం అంతా యేసుక్రీస్తు వారికి తండ్రి ఇచ్చాడు.
అవును.
ఓకే. సామెతల గ్రంథంలో 8వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారి గురించే జ్ఞానం.
అవును.
ఇవన్నీ ఓకే కదా. సరే, ఇవన్నీ కాదు, యేసుక్రీస్తు వారు తండ్రితో సమానుడు అని, యేసుక్రీస్తు వారు ఆది అంతం లేనివాడు అని, సామెతల గ్రంథము యేసుక్రీస్తు గురించి కాదు అని ఎవరన్నా కానీ మీతో మాట్లాడడానికి వస్తే మీరు సిద్ధమా?
ఖచ్చితంగా అండి. ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో చర్చ కంటే నేను ఓకే. ఇప్పుడు అవతల వ్యక్తి ఎవరైతే కాదంటాడో అతను నిరూపించమనండి.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర ఉన్న దాంతో నేను, నా దగ్గర ఉన్న ఆలోచనలు, నా దగ్గర ఉన్న బైబిల్లో ఉండే వాక్యాలను బట్టి నేను కూడా నిరూపించుతా. అవతల ఎవరైనా వ్యక్తి, ఎలాంటి వ్యక్తి అయినా సరే, ఇప్పుడు కాదంటున్నాడు, ఇప్పుడు నేను అవునంటున్నా, ఎవరైనా వచ్చి నిలబెట్టండి చర్చకు, ఆరోగ్యకరమైన వాతావరణంలో చర్చకు రెడీ.
ఓకే. ప్రియ వీక్షకులారా, ఇప్పుడు దాకా మీరు చూశారు కదా, యేసుక్రీస్తు వారు తండ్రితో సమానుడు కాడు, పుట్టినవాడు. ఆ విషయంలో ఎవరితో నేను మాట్లాడడానికి సిద్ధమంటున్నాడు క్రైస్ట్ చర్చ్ పాస్టర్ గారు. ఎవరైనా కానీ ఈ విషయం మీద మాట్లాడాలనుకుంటే నా నెంబర్ ఇస్తాను, దాని మీద మాట్లాడదాం. అవసరమైతే యూట్యూబ్ లైవ్ చేద్దాం. ఏది వాస్తవం, ఏ సత్యము మన ప్రజలకు తెలియజేద్దామని కోరుకుంటూ.